మన దేశంలో అమ్మాయిలు ముక్కు పుడక వేసుకుంటే చాలా మందికి అదొక ఫ్యాషన్లా అనిపిస్తుంది. కానీ అసలు నిజం ఏంటో తెలుసా? ముక్కు పుడక వెనుకున్నది కేవలం అలంకారం కాదు, అది శాస్త్రం కూడా. ఆయుర్వేదం చెప్పిన దాని ప్రకారం ఎడమవైపు ముక్కు పుడక పెట్టుకోవడం వల్ల స్త్రీల గర్భాశయం అంటే యుటెరస్ చాలా ఆరోగ్యంగా ఉంటుంది. ఇది మహిళలకు పీరియడ్స్ టైంలో వచ్చే నొప్పిని తగ్గించడంలో సహాయపడుతుంది. డెలివరీ టైంలో ముక్కు పుడక వేసిన వారు తక్కువ నొప్పితో బిడ్డను ప్రసవించగలరని చెప్తారు. ముక్కు పైన ఉన్న కొన్ని భాగాలు నర్వ్ ఎండింగ్ పాయింట్లా పనిచేస్తాయి. ఆ ప్రాంతాల్లో ముక్కు పుడక పెట్టుకోవడం వల్ల నాడీ మండల వ్యవస్థ అంటే నర్వస్ సిస్టమ్ కి ప్రత్యేకమైన ఉత్తేజన లభిస్తుంది. ఇది మెదడులో శాంతిని కలిగించి భావోద్వేగాలను నియంత్రించడంలో సహాయపడుతుంది. చైనీస్ మెడిసిన్ లో కూడా ముక్కుపై ఉన్న పాయింట్లను ఆక్యుప్రెషర్ పాయింట్స్ గా పరిగణిస్తారు. ఈ పాయింట్లు శరీరంలోని పలు అవయవాలకు సంబంధించి ఉంటాయి. ప్రత్యేకంగా ముక్కుపై ఉన్న భాగం రీప్రొడక్టివ్ ఆర్గాన్స్, మెదడు ఆరోగ్యం, హార్మోనల్ బ్యాలెన్స్ కు సహాయం చేస్తుందని చెప్తుంటారు. ముక్కు పుడక పెట్టుకున్న వ్యక్తుల్లో ఎమోషనల్ స్టెబిలిటీ మరియు బలమైన ఇంట్యూషన్ ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇది శరీరాన్ని శాంతంగా, మానసికంగా బలంగా ఉంచుతుందని నమ్మకం. ఇది కేవలం సాంప్రదాయం కాదు, ఇది శాస్త్రం. మన పెద్దలు ముక్కు పుడక ఎందుకు పెట్టుకోమన్నారో ఇప్పుడు తెలిసింది కదా. అది కేవలం అందం కోసమే కాదు, ఆరోగ్యం కోసం, శాంతి కోసం, జీవనశైలిని మెరుగుపరచడం కోసం.